భారతదేశంలోని మొట్టమొదటి పల్మనరీ డినర్వేషన్ ప్రక్రియ నెల్లూరుకు చెందిన 32 ఏళ్ల పేషెంట్పై చెన్నైలోని గ్లెనెగల్స్ హాస్పిటల్లో జరిగింది. నెల్లూరుకు చెందిన 32 ఏళ్ల మహిళకు కుడివైపు గుండె వైఫల్యం ఏర్పడింది. చెన్నైలోని గ్లెనెగల్స్ హాస్పిటల్లోని సీనియర్ ఇంటర్వెన్షనల్ కార్డియాలజిస్ట్ డాక్టర్ గురుప్రసాద్ సోగునూరు నేతృత్వంలోని వైద్యుల బృందం సంచలనాత్మక చికిత్స నిర్వహించింది. ప్రమాదకరమైన రసాయన అడ్రినలిన్ పేరుకుపోవడంతో కుడివైపు గుండె వైఫల్యాన్ని ఎదుర్కొంది. పల్మనరీ డినర్వేషన్ రోగులకు మంచి ప్రత్యామ్నాయాన్ని అందిస్తుందని, ఉపశమనం మరియు వారి జీవన నాణ్యతను మెరుగుపరుస్తుందని గ్లెనెగల్స్ హాస్పిటల్ చైర్మన్, అత్యాధునిక వైద్య చికిత్సలు మరియు రోగుల ఫలితాలను మెరుగుపరచడానికి కట్టుబడి ఉందని గ్లెనెగల్స్ హాస్పిటల్ చెన్నై CEO doctor Nageswararao తెలిపారు.
ఒక మైల్ స్టోన్ అని చెప్పొచ్చు అది. అంటే మన ఇండియాలో ట్రాన్స్ప్లాంట్ వచ్చేసి 2011లో గ్లోబల్ హాస్పిటల్, అంటే ఇప్పుడు గ్లెనెగల్స్ హాస్పిటల్లో స్టార్ట్ చేశాము. అప్పుడు వచ్చేసి మన ఇండియాలో కూడా చేస్తున్నారా అనే ఒక క్వశ్చన్ వచ్చేసి రైజ్ అయింది. బట్ ఇప్పుడు చూశారంటే ఇది అలాగే అలాంటి ఒక ప్రొసీజరే ఇది కూడా ఇప్పుడు. అంటే డీనర్వేషన్ అనేది హైపర్ టెన్షన్ ఎక్కువైనప్పుడు, పల్మనరీ ఊపిరితిత్తులో హైపర్ టెన్షన్ అనేది ఎక్కువైనప్పుడు వాళ్ళు లాంజివిటీని వచ్చేసి కొద్దిగా ప్రొలాంగ్ చేసి, అంటే వాళ్ళు 2 ఇయర్స్ ఉంటారంటే కనీసం ఒక 4 ఇయర్స్ are 5 years, దాని తర్వాత వచ్చేసి మీన్ టైం వచ్చేసి మనకి ఆర్గన్ దొరికినప్పుడు వచ్చేసి ట్రాన్స్ప్లాంట్ చేయడానికి ఒక అవకాశం దొరుకుతుంది మనకి. ఆ బ్రిడ్జ్ టు ట్రాన్స్ప్లాంటేషన్ అంటారు. అంటే ఈ మధ్యకాలంలో ఉండే టైంని వచ్చేసి మనం యూటిలైజ్ చేసుకోవాలి. సో ఈ పేషెంట్ వచ్చేసి వచ్చినప్పుడు నేను చూశాను, డాక్టర్ గారు కూడా వచ్చేసి నాతో డిస్కస్ చేశారు. తను ఆక్సిజన్ మీద డిపెండెంట్గా ఉంది, చాలా హై ఆక్సిజన్ రిక్వైర్మెంట్ ఉంది, ప్లస్ చాలా ఎక్కువ ఊపిరి తీసి వదులుతా ఉండింది తను. సో అప్పుడు డిస్కస్ చేసినప్పుడు ఇలాంటి ఒక ఆప్షన్ ఉంది, మనం వచ్చేసి ఇప్పుడు చేశామంటే కొద్దిగా బెటర్గా ఉంటుంది, ప్లస్ మనకి టైం కూడా ఒక ఆపర్చునిటీ ఉంటుంది, దానివల్ల ఇది ట్రై చేస్తామని చెప్పేసి చేశారు. అండ్ సక్సెస్ఫుల్ ఆల్మోస్ట్ వచ్చేసి 3/4 ప్రెషర్ వచ్చేసి ఆల్మోస్ట్ తగ్గింది చేసిన తర్వాత, తను చేసిన తర్వాత. సో పేషెంట్ కూడా వచ్చేసి ఇప్పుడు చూసారంటే చాలా కంఫర్టబుల్ కూర్చున్నారు. ఫస్ట్ టైం హాస్పిటల్ వచ్చినప్పుడు వచ్చేసి చాలా టెకిపెనిక్గా, అంటే చాలా ఆయాసం ఎక్కువ ఉంది, హార్ట్ రేట్ ఎక్కువ ఉంది, అదే రెస్పిరేటరీ రేట్స్ ఎక్కువ ఉన్నాయి. అవన్నీ కాకుండా వచ్చేసి కూర్చోన్నారు ఆమె. సో ఇన్ఫాక్ట్ వచ్చేసి నేను ముందు చెప్పినట్టుగా అది ఒక మైల్ స్టోన్ అది. సో ఇలాంటి ఒక స్పెషలైజ్డ్ ట్రీట్మెంట్ అనేది గ్లెనిగల్స్లో వచ్చేసి ఉంది ఇప్పుడు. అంటే యాజ్ గ్రూప్ ఆఫ్ డాక్టర్స్, అంటే ట్రాన్స్ప్లాంట్ పల్మాలజీ కానీ, లేకపోతే ట్రాన్స్ప్లాంట్ కార్డియాలజీ కానీ, ట్రాన్స్ప్లాంట్ సర్జరీ కానీ, ఇవన్నీ వచ్చి అండర్ వన్ రూఫ్లో వచ్చేసి ఉన్నది కాబట్టి compare to other hospitals. So డెఫినెట్గా నేను ప్రజలకు వచ్చేసి ఈ ఒక అవకాశాన్ని యూజ్ చేసుకోండి అని చెప్పేసి విన్నపిస్తున్నాను. Thank you very much.
అంటే ఇటువంటిది చేసి ఇలా చేస్తే, అంటే కాన్సెప్ట్స్ మేము తయారు చేసిన కాన్సెప్ట్స్ అవి ఈరోజు ప్రపంచ దేశాలు స్టార్ట్ చేశాయి. సో ఇప్పుడు మనం ఫారిన్కి వెళ్ళి అంతమందికి హెల్ప్ చేసి అన్ని ఐడియాస్ ఇచ్చి వాళ్ళంతా స్టార్ట్ చేసినప్పుడు మనం కూడా ఎందుకు చేయకూడదు, ఇందులో భాగం అవ్వచ్చు. సో లక్కీగా పేషెంట్ మన ఊరి వాళ్ళే అవ్వటం, మన తెలుగు.
పేషెంట్ గతంలో ఎంత హార్ట్ బీట్ ఉండేది, ఇప్పుడు ఎంతవరకు తగ్గిందండి?
అంటే ఈ నా డెఫినెట్లీ గుడ్ క్వశ్చన్. ఇప్పుడు ఏమంటే ఆల్మోస్ట్ 110, ఇప్పుడు ప్రెషర్స్ వచ్చేసి 70 పైన ఉన్నాయనుకోండి హార్ట్లో, దాన్ని సివియర్ స్టేజ్ అంటాం. 70 టు 100 డెఫినెట్గా ఈమెకు 100 పైన ఉండింది ప్రెషర్. సో డెఫినెట్ 70కి లోపల అంటే సివియరిటీ తగ్గిపోతుంది. డాక్టర్ గారు చెప్పినట్టు 30%కి తీసుకురావటం అనేది సైంటిఫిక్గా 100ని 90కి తీసుకురావటం అనేది కూడా ఆ 10% రిడక్షన్ కూడా మనకి లైఫ్ని ప్రొలాంగ్ చేస్తుంది. ఇది గుర్తుపెట్టు. ఒకటి, ఇది మ్యాజిక్ థెరపీ కాదండి, మృత సంజీవిని కాదు, మంత్రం తంత్రం, ఇది తాయెత్తు కట్టుకో బాగైపోతుంది, ఏది లేదు. సైన్స్లో ఎప్పుడు కూడా ఎవిడెన్స్ బేస్డ్. నేను చేశానని కాదు, ఇంకొక డాక్టర్ దాన్ని అసెస్ చేస్తారు. పేషెంట్కి రిలీఫ్ ఎలా ఉంది మేము చూడగలుగుతాం. ఇబ్బంది లేదని కాదు పేషెంట్కి, కానీ ఇది కాలక్రమేణా తగ్గుతుంది. కొన్ని రిజల్ట్స్ ఇమీడియట్గా రావు, కొన్ని రిజల్ట్స్ సైంటిఫిక్ ఏమంటే ఇటువంటి రిజల్ట్స్ 6 నెలలు నుంచి 3 ఏళ్ల వరకు కూడా దాని రిజల్ట్స్ వస్తూనే ఉంటాయని సైంటిఫిక్గా ఆల్రెడీ ప్రూవ్ అయింది. ఈ థెరపీ ఆల్రెడీ రీనల్ డీనర్వేషన్ అని ఆల్రెడీ కిడ్నీ అంటే కిడ్నీలో ఈ రీనల్ డీనర్వేషన్ చేస్తాం. హై బీపీకి కానీ బీపీకి క్యూర్ ఉంది, ఇప్పుడు హార్ట్ ఫెయిల్యూర్కి క్యూర్ ఉంది, అంటే కిడ్నీ ద్వారా జరిగే హార్ట్ ఫెయిల్యూర్. ఇది కూడా తమిళనాడులో ఫస్ట్ మేమే గ్లెనెగల్స్లో చేసాం, renal denervation for heart failure అని. ఈ డీనర్వేషన్ కాన్సెప్ట్ అనేది ఏమంటే బాడీలో అడ్రినలిన్ అనే టాక్సిక్ హార్మోన్ రిలీజ్ అవుతుంది. అది గుండెకి, ఊపిరితిత్తులకి, కిడ్నీకి చాలా డ్యామేజ్ చేస్తుంది. అది ఎక్కడెక్కడైతే సెక్రీట్ అవుతుందో దానికి సంబంధించిన నర్వ్ ఎండింగ్స్, నరాలని ఈ లేజర్ ట్రీట్మెంట్ ద్వారా సీల్ చేస్తాం. సో అప్పుడు బాడీ మీద ఆ టాక్సిక్ ఎఫెక్ట్స్ తగ్గిపోయి స్లోగా రిలాక్సింగ్ మొదలవుతుంది. అందుకే ఇప్పటికి తాత్కాలికంగా ఇబ్బంది కొద్దిగా ఫీల్ అయినా తగ్గలేదే అని అనిపించినా కాలక్రమేణా 6 నెలల తర్వాత కూడా ఖచ్చితంగా తగ్గే ఛాన్సెస్ ఉన్నాయి అని ఆల్రెడీ స్టడీస్, క్లినికల్ రీసెర్చ్లో వెల్లడైంది. సో కాబట్టి ఏది మ్యాజిక్ థెరపీ కాదు, ఇది ఒక ఆప్షన్, మంచి ఆప్షన్, రిజల్ట్స్ చూపిస్తున్న ఆప్షన్. ఇది అవైలబిలిటీ ఉంది, ఏ దేశానికి పోయి చెక్ చేసుకునే అవసరం లేదు, మన దేశంలో మన చెన్నైలో మేమే చేస్తాం. ఈ అవేర్నెస్ క్రియేట్ అయితే ఈ పత్రిక ముఖంగా.
సర్జరీ తర్వాత రెగ్యులర్ యాక్టివిటీస్
ఏ స్టేజ్లో ఉంది ఫస్ట్ పేషెంట్ మన దగ్గరకు వచ్చినప్పుడు ఏ స్టేజ్లో ఉంది అనే దాన్ని బట్టి. కొంతమంది ఇప్పుడు 100 ప్రెషర్ ఉందనుకోండి, కొంతమంది ఆ 100 ప్రెషర్కి సిక్ అయిపోయిన వాళ్ళు ఉంటారు, చాలా సిక్ అయిపోతారు. కొంతమంది ఇంకా నేను పని చేసుకోగలను కానీ కష్టం ఉంది కానీ పని చేసుకోగలను. ఇప్పుడు 10 ఏళ్లుగా ఈమెకి ఈ థెరపీస్, మెడికల్ థెరపీ కానీ దీనిపైన డీనర్వేషన్ థెరపీ కానీ, ఇప్పుడు మనం ఒక బుక్ చదివితే అందులో 2 ఇయర్స్ 3 ఇయర్స్ లోపల ఫెయిల్ అయిపోతారు వీళ్ళు అని ఉంటుంది. 2-3 ఇయర్స్ అంతే, ఏం ట్రీట్మెంట్ లేకపోతే. అంటే కేవలం మందులు వితౌట్ ట్రాన్స్ప్లాంట్, ట్రాన్స్ప్లాంట్ అవసరం లేకుండా 10-12 ఏళ్ళు ఒక లైఫ్ ఇవ్వగలిగాము ఒక మనిషికి. అంటే పేషెంట్ నేను ఛాంపియన్ లాగా పరిగెట్టాలి అని అంత రిజల్ట్ ఇవ్వకపోవచ్చు, కానీ prolonging the survival, improvement of the quality సైన్స్లో ఇవ్వనమాట. సో దీన్ని ఎలా మెజర్ చేస్తాం? ఫస్ట్ థింగ్ సర్వైవల్. చక్కగా 10 ఏళ్ళు ఇంకా బాగుంది patient, so that itself is an evidence. రెండు, ఆయాసం ఉంటుంది, మనలాగా పరిగెట్టలేకపోవచ్చు, కానీ తన పనులు తను చేసుకునే స్టేజ్, అంటే మంచాన పడి ఉన్న స్టేజ్ కన్నా కూడా తన పనులు తనే కష్టపడైనా కొంచెం ఇబ్బందితో చేసుకోగలగడం అనేది రిజల్ట్ అనమాట. ఇవే మన scales. Patient she is capable of doing that. కష్టం ఉంటుంది కానీ అట్లీస్ట్ స్పెషలిస్టు మన ఇండియాలోనే ప్రప్రథమకంగా ఎక్కువ లంగ్స్ ట్రాన్స్ప్లాంట్ చేసిన డాక్టర్ మన బాలసుబ్రహ్మణ్యం గారు. సో ఫైనల్గా ఇంకా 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 వేరే దారి లేదు అనుకున్న స్టేజ్లో ఆర్గన్ దొరికినప్పుడు ట్రాన్స్ప్లాంట్ అనేది ఎప్పుడూ ఒక ఆప్షన్. కానీ ప్రతి పేషెంట్కు అలా తీసి ఇలా పెట్టేది కాదు. దాంట్లో రిస్క్స్ ఉంటాయి, దాంట్లో కాంప్లికేషన్స్ ఉంటాయి, దాంట్లో కూడా రకరకాల మందులు ఉంటాయి. సూట్ అయిన పేషెంట్కే సక్సెస్, అదే విజయవంతమయ్యే అవుతుంది అనమాట. అలా కాకుండా ట్రాన్స్ప్లాంట్ వరకు మనకు ఆప్షన్స్ ఏమి, అంతవరకు ఉన్న ఆప్షన్స్ ఏమంటే మందులు ఎక్కువ లేవు కాబట్టి మందులు వాడాలి. ఈ కొత్త చికిత్సా విధానాల మీద రీసెర్చ్ జరిగి అవి కూడా రావాలి, పేషెంట్ యొక్క లైఫ్ పెరగాలి. సో ఇంకా వేరే ఆప్షన్ లేనప్పుడు ట్రాన్స్ప్లాంట్ ఉండాలి. అంటే A to Z starting from అంటే ఎవాల్యుయేషన్, క్లినికల్ ఎవాల్యుయేషన్ అనేది ఫస్ట్ పల్మనాలజీ, అంటే ఒక ఫిజిషియన్ పల్మనాలజీ, హార్ట్ కార్డియాలజిస్ట్ దగ్గర నుంచి మొదలవుతుంది. So starting from A to Z, so A to Z therapies అన్నీ కలిగి ఉన్న మన ఒక ఏకైక ప్లాట్ఫామ్ మన గ్లెనెగల్స్. చెన్నైలో ఒకటే కాదండి, హైదరాబాద్లో ఉంది, బెంగళూరులో ఉంది, బాంబేలో ఉంది, ఇంకా విస్తరిస్తుంది కూడా. సో ఈ గ్రూప్లో సక్సెస్ఫుల్గా ఈ ప్రొసీజర్స్ చేయగలుగుతున్నాం. దీనికి సంబంధించిన సందేహాలు కానీ ఏదైనా వివరాలు కానీ అడగండి. ఒకసారి దీనికి మించి ఏదైనా ట్రాన్స్ప్లాంట్కి సంబంధించిన డౌట్స్ ఉన్నా లేదైనా ఇన్పుట్స్ కావాలన్నా మనం ఒకసారి డాక్టర్ గోవిని గారి కామెంట్స్ కూడా విందాం.
నమస్కారం అండి, నా పేరు డాక్టర్ బాలసుబ్రహ్మణ్యం.
ప్రోగ్రెస్ అవుతూనే ఉంటుంది. మరి ఇట్లా
డీనర్వేషన్ అనేది ఒక మైల్ స్టోన్ అని చెప్పొచ్చు అది. అంటే మన ఇండియాలో ట్రాన్స్ప్లాంట్ వచ్చేసి 2011లో గ్లోబల్ హాస్పిటల్, అంటే ఇప్పుడు గ్లెనెగల్స్ హాస్పిటల్లో స్టార్ట్ చేశాము. అప్పుడు వచ్చేసి మన ఇండియాలో కూడా చేస్తున్నారా అనే ఒక క్వశ్చన్ వచ్చేసి రైజ్ అయింది. బట్ ఇప్పుడు చూశారంటే ఇది అలాగే అలాంటి ఒక ప్రొసీజరే ఇది కూడా ఇప్పుడు. అంటే డీనర్వేషన్ అనేది హైపర్ టెన్షన్ ఎక్కువైనప్పుడు, పల్మనరీ ఊపిరితిత్తులో హైపర్ టెన్షన్ అనేది ఎక్కువైనప్పుడు వాళ్ళు లాంజివిటీని వచ్చేసి కొద్దిగా ప్రొలాంగ్ చేసి, అంటే వాళ్ళు 2 ఇయర్స్ ఉంటారంటే కనీసం ఒక 4 ఇయర్స్ are 5 years, దాని తర్వాత వచ్చేసి మీన్ టైం వచ్చేసి మనకి ఆర్గన్ దొరికినప్పుడు వచ్చేసి ట్రాన్స్ప్లాంట్ చేయడానికి ఒక అవకాశం దొరుకుతుంది మనకి. ఆ బ్రిడ్జ్ టు ట్రాన్స్ప్లాంటేషన్ అంటారు. అంటే ఈ మధ్యకాలంలో ఉండే టైంని వచ్చేసి మనం యూటిలైజ్ చేసుకోవాలా. సో ఈ పేషెంట్ వచ్చేసి వచ్చినప్పుడు నేను చూశాను, డాక్టర్ గారు కూడా వచ్చేసి నాతో డిస్కస్ చేశారు. తను ఆక్సిజన్ మీద డిపెండెంట్గా ఉంది, చాలా హై ఆక్సిజన్ రిక్వైర్మెంట్ ఉంది, ప్లస్ చాలా ఎక్కువ ఊపిరి తీసి వదులుతా ఉన్నింది తను. సో అప్పుడు డిస్కస్ చేసినప్పుడు ఇలాంటి ఒక ఆప్షన్ ఉంది, మనం వచ్చేసి ఇప్పుడు చేశామంటే కొద్దిగా బెటర్గా ఉంటుంది, ప్లస్ మనకి టైం కూడా ఒక ఆపర్చునిటీ ఉంటుంది, దానివల్ల ఇది ట్రై చేస్తామని చెప్పేసి చేశారు. అండ్ సక్సెస్ఫుల్ ఆల్మోస్ట్ వచ్చేసి 3/4 ప్రెషర్ వచ్చేసి ఆల్మోస్ట్ తగ్గింది చేసిన తర్వాత, తను చేసిన తర్వాత. సో పేషెంట్ కూడా వచ్చేసి ఇప్పుడు చూసారంటే చాలా కంఫర్టబుల్ కూర్చున్నారు. ఫస్ట్ టైం హాస్పిటల్ వచ్చినప్పుడు వచ్చేసి చాలా టెకిపెనిక్గా, అంటే చాలా ఆయాసం ఎక్కువ ఉంది, హార్ట్ రేట్ ఎక్కువ ఉంది, అదే రెస్పిరేటరీ రేట్స్ ఎక్కువ ఉన్నాయి. అవన్నీ కాకుండా వచ్చేసి ఇలా కూర్చోన్నారు ఆమె. సో ఇన్ఫ్యాక్ట్ వచ్చేసి నేను ముందు చెప్పినట్టుగా అది ఒక మైల్ స్టోన్ అది. సో ఇలాంటి ఒక స్పెషలైజ్డ్ ట్రీట్మెంట్ అనేది గ్లెనికల్స్లో వచ్చేసి ఉంది ఇప్పుడు.